మానవ సమాజంలో ఎథిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అంటే విలువలు, ఎదుటి మనిషికి గౌరవం ఇవ్వాలి, కులమత భేదాలు, కులమత ద్వేషాలు లేకుండా మన పిల్లల్ని పెంచాలి, మన సంస్కృతికి అలవాటు చేయాలి అనే ఆలోచన తల్లిదండ్రులకు లేకపోతే వాళ్ళ ఎదుగుదల ఎలా ఉంటుందో, భవిష్యత్తులో వాళ్ళు ఏమవుతారో ఊహించలేం. మనకంటే ఎవడు ఎదగకూడదు, లేదంటే మనం ఎక్కువ కులంలో ఉన్నాం, వాడు తక్కువ కులంలో ఉన్నాడు, మనం సైకిల్ మీద వస్తున్నాం, వాడు బుల్లెట్ మీద వస్తున్నాడు, మనం కారులో తిరగాలి, వాడు సైకిల్ మీదే తిరగాలి, ఇలాంటి ఆలోచన, ఇలాంటి బీజాలు చిన్నప్పటి నుంచే వాళ్ళ బ్రెయిన్లో వేస్తే గనక వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఉన్నత స్థానానికి వెళ్ళరు, ఉన్నత విలువలతో పెరగరు, వాళ్ళు ఏ రౌడీ షీటర్లో ఏ గోండాలో అవుతారనమాట. ఇప్పుడు తాజాగా చెన్నైలో ఇలాంటిదే జరిగింది. ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించిన ఒక విద్యార్థి బుల్లెట్ వేసుకుని కాలేజీకి వస్తున్నాడట. బుల్లెట్ వేసుకుని కాలేజీకి వస్తే ఉన్నత వర్గాలకు సంబంధించిన విద్యార్థులకి అది కంటికి యావగింపులా ఉండి వాళ్ళకి నచ్చలేదట. వాడు బుల్లెట్ వేసుకొస్తే వీళ్ళకి ప్రాబ్లం ఏంటి, వాడు నీట్గా తయారై కాలేజీకి వస్తే వీళ్ళకి ప్రాబ్లం ఏంటి అంటే అక్కడ లోపం ఏంటి అంటే వాళ్ళు అలా పెరిగారు, వాళ్ళని అలా పెంచారు, తల్లిదండ్రులు పెంచారో లేదంటే మరి కాలేజ్ వరకు వచ్చారు అంటే విద్యా సంస్థలు అలాంటివి నేర్పలేదో. చిన్నప్పుడు స్కూళ్ళలో ఏం చెప్పేవారు, అసలు స్కూల్కి యూనిఫామ్ ఎందుకు, ఇప్పటికీ స్కూళ్ళకి కాలేజీలకి యూనిఫామ్ ఎందుకు వేసుకుంటారు? అక్కడ యూనిఫామ్ అనేది లేకపోతే ఒకడు జిగేలు జిగేలమనే షర్ట్లు వేసుకొస్తూ ఉంటాడు, ఒకడు పాపం చిరిగిపోయిన షర్ట్లు వేసుకొస్తూ ఉంటాడు, అక్కడ ఆ భేదం తెలుస్తుంది. అలా ఉండకూడదు, అందరూ సమానమే అని చెప్పే ప్రయత్నమే యూనిఫామ్ అనేది. అందరూ ఒకే రంగు షర్ట్లు, ఒకే రకం బెల్ట్, టై, ఇప్పుడు షూస్ అన్నీ పెట్టుకుంటే కనుక అందరూ సమానంగా ఉంటారు అనేది యూనిఫామ్ తీసుకొచ్చింది. దాని ఆ విలువలు చెప్పాలి. చిన్నప్పుడు అవి చెప్పేవారు మాకు అందరికీ, అవి చెప్పే అందరూ ఒకటే, కులమతాలు అనేవి లేవు, అలాంటి ద్వేషాలు అలాంటి భావజాలాలు మన దగ్గర వద్దు అని చెప్పేవారు. ఇప్పుడు మరి అవి చెప్పట్లేదేమో. అందుకే తమిళనాడులో చోటు చేసుకుంటేది శివగంగే జిల్లా మనాదురైకి చెందిన దళిత్ యువకుడు అయ్యస్వామి అంట. అది కూడా డిగ్రీ కళాశాలలో థర్డ్ ఇయర్ చదువుతున్నాడు అతను. ఆ కుర్రాడు బుల్లెట్ బైక్ వేసుకొచ్చాడు. మరో సామాజిక వర్గానికి సంబంధించిన ముగ్గురు యువకులు షెడ్యూల్ కులానికి సంబంధించిన నువ్వు బుల్లెట్ బండి ఎలా నడుపుతావంటూ ఆ బండి వేసుకెళ్తున్న కుర్రాడిని ఆపేసి రెండు చేతులు నరికేశారంట. ఇది నిజంగా ఎంత దారుణం అంటే ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు విధిస్తాయో కోర్టులు చూడాలి. రెండు చేతులు నరికేసి అంతటితో ఆగలేదు, వాళ్ళ ఇంటికి వెళ్ళి విధ్వంసం సృష్టించారు. మొత్తం ఆ ఇంటిని కూడా నాశనం చేశారట. ఇది ప్రస్తుతం ఆ కుర్రాడు మదురై రాజాజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు ఆ విద్యార్థి. అతడికి చేతులు అతికించి మళ్ళీ ఒక శస్త్రచికిత్స నిర్వహించబోతున్నారు. దీని మీద పోలీసులు అయితే అట్రాసిటీ కేసు నమోదు చేసి దాడికి పాల్పడిన వినోద్, ఆది ఈశ్వరన్, అలాగే వల్లరసులు వీళ్ళ ముగ్గురిని ఎవరైతే చేతులు నరికేశారో వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేశారు. మరి నిజంగా ఇది పైశాచికత్వం అనాలా, రౌడీయిజం అనాలా, ఎంత విశృంఖలంగా వీళ్ళ ఆలోచనలు వీళ్ళ నిర్ణయాలు ఈ వయసులోనే ఇలాగే ఉంటే వీళ్ళని ఇలాగే వదిలేస్తే భవిష్యత్తులో ఇక రోడ్డు మీద ఎవడు బుల్లెట్లు వేసుకెళ్ళేవాడు వాడిని ఆపి వాడి కులం అడిగి వాళ్ళ తలలు నరికేస్తారేమో ఇలాంటి వాళ్ళని ఇలాగే వదిలేస్తే.